Nellore రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో కూటమి ప్రభుత్వం ఏడాది పాలనపై విజయోత్సవ వేడుకలను నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి Sridhar reddy ప్రారంభించారు. ఈ సంవత్సర కాలంలో రాష్ట్రమంతటా రోడ్లను వేసుకున్నామన్నారు. గత వైసీపీ హయాంలో ఆర్థిక వ్యవస్థ దివాళా తీసిందన్నారు. తన అపార అనుభవంతో chandrababu రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతున్నారని కొనియాడారు.
ఎన్నికల్లో ఇచ్చిన హామీల్ని ఒక్కొక్కటి నెరవేరుస్తూ తన అపార అనుభవంతో రాష్ట్రాన్ని ముందుకు తీసుకుని పోతున్నారు. ఈ యొక్క ఏడాది సందర్భంగా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో కేక్ కటింగ్ విజయోత్సవ కార్యక్రమం. దీనికి ముఖ్య అతిథి మన పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, విశిష్ట అతిథి కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు. వారిద్దరు రావటం చాలా సంతోషంగా ఉంది. వారి చేతుల మీదుగా కేక్ కట్ చేసి ఈ యొక్క తెలుగుదేశం పార్టీ కూటమి ఏడాది పాలన విజయోత్సవాల్ని నిర్వహించడం జరిగింది.
మన ముఖ్యమంత్రి గారు గత ప్రభుత్వంలో ఆర్థిక వ్యవస్థ చిందరబందరగా ఉన్నా కూడా క్రమశిక్షణతో ప్రతి ఒక్క పని ముందుకు తీసుకెళ్తూ, అన్నిటికన్నా ముఖ్యంగా నాయకులు ప్రజల్లో ఉండాలి అనే నినాదంతో ఆయన ఇచ్చిన హామీల్లో మొట్టమొదటిదైన పెన్షన్ను ప్రతి నెల 1వ తేదీ మనం ఇచ్చుకుంటూ ప్రజలతో కలిసి వాళ్ళకి గెలిచిన నాయకులు ప్రజలకి ఏం కావాలో వాళ్ళ మేలు చూడాలి అని చెప్పి ఇది పేదల ప్రభుత్వం, మంచి ప్రభుత్వం అనే కాన్సెప్ట్తో ఎమ్మెల్యేలందరినీ కూడా మమ్మల్ని ముందుకు తీసుకెళ్తా ఉండడానికి ఆయనకి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మేము కోరుకునేది ఒకటే, ఈరోజు కూటమి అంటే మూడు పార్టీలు కలిసి ఉన్నాయి. ముగ్గురం కూడా అందరం కలిసికట్టు ఇట్నే సాగాల అని కోరుకుంటూ ఈరోజు శ్రీధర్, నేను చెప్పలేదు, మీ రూరల్ ఎమ్మెల్యే 24 గంటల్లో 24 గంటలు ప్రజల్లో ఉండే మనిషి. మీ అదృష్టం ఇటువంటి ఎమ్మెల్యే ఉండడం. ఆయనకి తోడు వాళ్ళ తమ్ముడు గిరిధర్ రెడ్డి, ఇద్దరు కలిసి ఈ రూరల్ కాన్స్టిట్యున్సీలో ఏ కార్యక్రమం చూసినా ఎంత పద్ధతిగా చేస్తారు.